Hi friends, welcome back to Princess's Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో శంకు పురుగుల్ని ఒక్క రోజులో పూర్తిగా మొక్క యొక్క మట్టి భాగంలో నుంచి తొలగించే ప్రాసెస్ మీతో షేర్ చేయడం జరుగుతుంది.
ఇటువంటి శంకు పురుగులు ఎక్కువగా జాయిన్ అవ్వడం వల్ల వేరొక పురుగులు కూడా మట్టి భాగంలో రావడం మొదలవుతాయి.
చూడండి,
వీటి వల్ల మొక్క పూర్తిగా ఎండిపోవడం జరగడం, అదేవిధంగా ఏవైతే మొగ్గలు వచ్చి ఉంటాయో ఆ మొగ్గలు రాలిపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతాయి. అలా కాకుండా ఒక్క రోజులోనే మనం శంకు పురుగుల్ని పూర్తిగా దూరం చేసేసుకొని మొక్కలు గుబురుగా పెద్ద సైజులో పువ్వులు పండ్లు వచ్చే విధంగా చాలా సింపుల్ ప్రాసెస్ చూసేసుకుందామా? చాలు.
పూల మొక్కలలో శంకు పురుగులు అనేవి ఎక్కువగా ప్రాబ్లం చేయడం జరుగుతూ ఉండిద్ది ఫ్రెండ్స్. సో ఈ శంకు పురుగులు మొక్కల మట్టి భాగంలో ఎక్కువగా ఉండిపోవడం వల్ల ఏదైతే మనకి మొగ్గులు స్టార్ట్ అవుతాయో అవన్నీ కూడా చిన్న సైజులో రావడం అండ్ ఢీలా పడిపోయి రాలిపోవడం జరుగుతూ ఉండిద్ది. వాటిని ఒక్క రోజులోనే తొలగించే ప్రాసెస్ ఈ వీడియోలో మీతో షేర్ చేయడం జరుగుతుంది. ముందుగా మట్టి భాగం అనేది మీరు చెక్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇందులో అంతా కూడా లైట్గా మనకి ఈ శంకు పురుగులు అనేవి కనిపిస్తున్నాయి ఇలాగా. సో ఇలా మన చేతికి వచ్చిన వాటి మొత్తాన్ని కూడా తీసేసి మనం పడేసేయచ్చు. ఇలా చేత్తో తీసిన తర్వాత కూడా మనకి కనిపించకుండా కొన్ని శంకు పురుగులు అయితే ఉండడం జరుగుతుంది. మీరు ఇక్కడ ఈ కుండీ భాగంలో చూడొచ్చు, ఎక్కువగా శంకు పురుగులు అనేవి ఉన్నాయి. ఇదిగోండి, ఈ జామాకుకి మీరు చూడొచ్చు ఎన్ని ఉన్నాయనేవి. సో వీటి మొత్తాన్ని కూడా ఒక్క రోజులోనే మనం తొలగించుకోవచ్చు. ఆ ప్రాసెస్ అనేది మనము ఇంట్లో యూజ్ చేసే వాటితోనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ శంకు పురుగులు మొత్తాన్ని కూడా ఇటువంటి వాటితో తొలగించుకోవచ్చు. ఏవైనా ఫ్రూట్ మీరు తీసేసుకోవచ్చు. ముఖ్యంగా యాపిల్ పండు, అరటి పండు ఇలాంటివి కూడా మీరు తీసుకోవచ్చు. అవి అందుబాటులో లేనప్పుడు మనకి యూజ్ అవ్వని పుచ్చకాయ తొక్కలు కూడా మనం తీసేసుకోవచ్చు. ఇక్కడ పుచ్చకాయ తొక్కల్ని ఇంత సైజుగా మనం కట్ చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా శంకు పురుగులు, వీటి మొత్తాన్ని కూడా తగినంత మనకి హ్యాండ్తో వచ్చే విధంగా ఉన్నట్లయితే వాటిని హ్యాండ్తో పూర్తిగా తొలగించవచ్చు. హ్యాండ్తో రాకుండా మట్టి భాగంలో కొన్ని అలానే ఉండిపోతాయి. వాటికి పూర్తి పరిష్కారం ఇవాళ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. వీటిని దూరంగా పడేసేయండి. మనము మన మొక్కల దగ్గరలో పడేసినా కానివ్వండి, మళ్ళీ మట్టి భాగంలో రావడం జరుగుతాయి.
నెక్స్ట్ ఈ భాగాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మట్టి భాగంలో పెట్టేసేయండి. ఒకే రోజులో పూర్తిగా మనం తొలగించవచ్చు. వీటికి బదులు మీరు యాపిల్, అరటి, దానిమ్మ వీటిని కూడా పెట్టొచ్చు. ఇలా పెట్టడం వల్ల వాటికి కావాల్సిన ఫుడ్ ఇవి వీటిలో తీయడం జరుగుతుంది. ఇలా ఫుడ్ తీసుకున్నప్పుడు మనము ఈ శంకు పురుగులు అన్నిటినీ కూడా దూరం చేసేసుకోవచ్చు. సో ఒక్క నైట్ మీరు ఇలానే ఉంచేసేయండి. ఈవినింగ్ టైంలో పూర్తిగా పెట్టేసేయండి. తర్వాతి రోజు మీరు ఈ ప్లాంట్లో మనం పెట్టేసుకున్న వేస్టేజెస్, ఫ్రూట్ వేస్టేజెస్ చూడొచ్చు. మనం శంకు పురుగుల్ని పూర్తిగా తొలగించడానికి ఇదిగోండి ఇక్కడ పెట్టేసుకున్నాము. చూసారా ఫ్రెండ్స్, వాటి ఫుడ్ అంతా కూడా తినేసి దీనికి ఎలా అంటుకొని పోయి ఉన్నాయో. సో ఇలాగా వీటి ఫుడ్ కోసం మన మొక్కల్లోకి జాయిన్ అవ్వడం జరుగుతుంది. మొక్కని టోటల్గా కొలాప్స్ చేయడం జరుగుతుంది. సో ఇలా మనము పూర్తిగా తీసేసుకున్నట్లయితే ఈ పద్ధతిలో మన మొక్కల యొక్క మట్టి భాగంలో ఎటువంటి శంకు పురుగులు, ఇతర ఏ పురుగులు, శంకు పురుగుల వల్ల వేరే వేరే పురుగులు ఏమి జాయిన్ అవ్వకుండా మన మొక్కల్ని ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. ఇలా వచ్చిన వాటిని దూరంగా పడేసేయండి. మన మొక్కల మధ్య వీటిని పడేయొద్దు. అంటే మొక్కల ఉన్న చోట కసువు పెట్టుకొని ఉంటాము, అందులో డస్ట్బిన్లో పడేయడం అలా కాకుండా దూరంగా పడేసేయండి. ఇక్కడ ఇవన్నీ కూడా చూసారా, తినేసి వీటి కింద కూడా ఇంకా జాయిన్ అయ్యి ఉన్నాయి. ఇలా చేత్తో కూడా తీసేసుకొని మనం పడేసుకోవచ్చు. చూడండి, వీటిని దూరంగా పడేసుకుందాము. వాటి కోసం మనం ఎంతైతే ఫుడ్ పెట్టామో ఆ ప్లేస్లో చూడండి ఎంత గుట్టులుగా ఉన్నాయో. వీటి మొత్తాన్ని కూడా చేత్తో తీసేసేయండి. ఇంకా మనకి మట్టి భాగంలో ఇంకా శంకు పురుగులు ఉన్నాయి అని డౌట్ ఉన్నప్పుడు సేమ్ ఇదే ప్రాసెస్, అవి వెళ్ళిపోయేంత వరకు సేమ్ ప్రాసెస్ అయితే మీరు చేయండి. ఈ మట్టిని కూడా దూరంగా పడేసేయండి. ఇలాగే మనం వేరే కుండీల్లో కూడా వేసేసాం కదా.
చూడండి ఎలా అతుక్కొని ఉన్నాయో. సో వీటిని కూడా తీసేద్దాం. ఎక్కడైతే ఫుడ్ వేసున్నామో ఇదిగోండి కనిపిస్తుందా మీకు? సో ఆ ఫుడ్ దగ్గర కూడా ఇంకొంచెం మిగిలిపోయి ఉన్నాయి, వాటిని కూడా మనం తీసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, గమనించారా? ఇక్కడ మట్టి భాగంలో ఎటువంటి శంకు పురుగులు లేవు, పూర్తిగా తొలగిపోయాయి. ఇలా మనము మన కిచెన్లోనే దొరికే వాటితో ఫ్రూట్ వేస్టేజెస్తో మనం శంకు పురుగుల్ని పూర్తిగా దూరం చేసుకోవచ్చు. మీకు చాలా ఎక్కువ శంకు పురుగులు ఉన్నట్లయితే బాగా మాగే యాపిల్, అరటిపండు వేసేసేయండి. ఒక్క రోజుకే మీకు పూర్తిగా తొలగిపోతాయి. ఇలా మీరు వాటర్ మెలన్ కూడా వేసేసుకోవచ్చు, సరేనా? సో ఇలా పూర్తిగా తొలగిపోయి మన పూల మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అవ్వడానికి ప్రతి మొక్క గుబురుగా ఎక్కువ పువ్వుల్ని అందిస్తా హెల్దీగా ఉండడానికి ఆస్కారం అనేది ఉంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది నా నెక్స్ట్ వీడియోకి motivation. Thanks for watching. Bye.